హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నిన్న వీడియో చూస్తున్న వాళ్ళకైతే ఈరోజు వీడియో అర్థమవుతుందండి. చూడకుంటే కొత్త వాళ్ళైతే నిన్న వీడియో చూసి ఈ వీడియో చూడండి. ఇంకా అమ్మవారిని నిన్న రకరకాల ఫీట్లు చేసి ఆమెని ఎలాగో కూర్చోపెట్టాం కదా. తర్వాత ఇంకా వాకిట్లో రంగవల్లికలు చక్కగా ముగ్గు వేసుకొని ఆ తర్వాత అమ్మవారిని ఎంత ఫుల్గా డెకరేట్ చేసి, ఇంకా అమ్మని డెకరేట్ చేస్తే అయ్యవారు కోప్పడతారు కదా, అందుకని స్వామి కూడా ఒక మంచి తులసి మాల మా ఫ్రెండ్ కట్టిందండి, తను కట్టి ఇచ్చారు. అలాగే స్వామికి అలంకారం చేసాము. ఇంతకీ అమ్మ అలంకారం ఇది ఎలా ఉంది ఏదైనా కామెంట్ చేసి చెప్పండి. ఆ తర్వాత మా ఫ్రెండ్స్ అలంకరించేసి వెళ్ళారు కదా, వాళ్ళంతా కూడా రెడీ అయ్యి వచ్చారండి. అందరినీ రమ్మని చెప్పాను, అందరం కలిసి ఒక్కసారిగా దీపాలు వెలిగిద్దామని. అలాగే వాళ్ళు వచ్చేసరికి నేను దీపాలన్నీ రెడీ చేసి పెట్టున్నాను. వాళ్ళు రాగానే దీపాలన్నీ అందరం కలిసి ఒక్కసారిగా వెలిగించామండి. కార్తీక మాసం అంటేనే స్నానము, దీపం. కార్తీక స్నానము, కార్తీక దీపము అంటారు కదా, అలాగా ఆ రెండిటికే మెయిన్గా మా ఈ మాసం యొక్క ప్రత్యేకత. ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత పుణ్యం. అసలు దీపం అంటే ఏందో కొంచెం మనం తెలుసుకుందామండి. అంటే నాకు తెలిసినంతలో చెప్తాను. ఒక చిన్న దీపము ఎంత చీకటినైనా తొలగించేస్తుంది కదండి. దీపం వెలుగు ఉంటేనే చీకటి దూరం అవుతుంది. అలాగే ప్రతి మనిషిలోనూ మంచి చెడు రెండు ఉంటాయి, వెలుగు చీకటిలాగా. అలాగా నీలో ఉన్న చెడు బయటకు వెళ్ళాలంటే నువ్వు మంచిని మాత్రమే చూడగలగాలి. ఎప్పుడైతే మంచిని చూస్తావో ఆ చీకటి అనే షాడో నీలోంచి బయటికి వెళ్ళిపోయి ఎప్పుడు నువ్వు వెలుగులాగా మంచి పాజిటివ్ ఎనర్జీతో చూడంగానే ఒక ఆకర్షణ అవతల వాళ్ళకి కనపడేలాగా ఉంటుందండి. నీ లోపల ఉన్న కల్మషాలన్నీ దూరం చేసుకున్నప్పుడు మాత్రమే. అలాగే చీకటిని చూడంగానే మనకు ఎంత భయం వేస్తుందో కదండి. ఒక లైట్ కానీ ఒక వెలుతురు కానీ చూసినప్పుడు మనలోనే తెలియకుండా ఒక ధైర్యం అనేది బయటకు వచ్చేస్తుంది. అంటే చీకటికి వెలుగుకి ఎంత తేడా ఉందో చూసారా? వెలుగు మనకు ధైర్యాన్ని ఇస్తే చీకటి మనకు భయాన్ని ఇస్తుంది. అలాగే మంచి చెడు అంతే. అలాగే మనలో ఉన్న భయాల్ని, చీకటి అని దెయ్యాన్ని, భూతాన్ని బయటకు తోసేసినప్పుడే మనం ధైర్యంగా ఉంటాము, పాజిటివ్గా కనపడతాము. అలాగే స్నానం స్నానం అంటే ఇంకా ఇప్పుడు ప్రస్తుతం చాలామందికి టైం కుదరక లేటుగా స్నానాలు చేస్తారు. కనీసం ఒక్క మాసంలో అయినా మనం క్రమశిక్షణగా పొద్దుటే స్నానం చేసి దీపం పెట్టి భగవంతుడిని ప్రార్థన చేసామనుకోండి, మనకు ఎన్నో రకాల తెలియని లోటుపాట్లు ఎన్నో ఉంటాయి కదా, తీరనాటివి. అవన్నీ కూడా ఆ ప్రకృతి గ్రహిస్తుందండి. మనలో ఉన్న బాధల్ని చెప్పుకుంటే ప్రకృతి గ్రహిస్తుంది.
ఆ యూనివర్స్ గ్రహించినప్పుడు నీకు కావాల్సింది అదే ఇస్తుంది. అది నేను ప్రయత్నపూర్వకంగా చేసిన ప్రయత్నమేనండి. ఏమంటే కొన్ని సంవత్సరాలుగా నేను తెల్లవారుజామున లేచి స్నానం చేసి దీపం పెట్టి తర్వాత పనులన్నీ చేసుకునేదాన్ని. దాని యొక్క రిజల్ట్స్ కూడా మేము చూస్తూ ఉన్నాము. అందుకనే నేను నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. కాబట్టి దీపం ఎంత పాజిటివ్ని ఇస్తుందో స్నానం కూడా అంతే పాజిటివిటీని ఇస్తుంది. స్నానం చేసినప్పుడు నువ్వు పూజ చేసి ఏ పనన్నా చెయ్యి, అనుకున్నవన్నీ జరిగిపోతాయండి. అసలు నువ్వేం అనుకోవద్దు, నీకేం జరగాలో ఏది జరిగితే మంచిదో అది ఖచ్చితంగా భగవంతుడు అంటే ప్రకృతి రూపంలోనే నీకు ఇచ్చేస్తాడు. అదే అండి పాజిటివిటీని భగవంతుడు మనకు యూనివర్స్ రూపంలో ఇస్తాడు. అలాగా చీకటి స్నానం, చీకటి వెలుగు, పొద్దుటే స్నానం అలా అనమాట. అందుకని కార్తీక మాసం ఎక్కువగా చీకటి ఎక్కువ, పగలు తక్కువ. అందుకని దీపాలు వెలుతురులో అందరూ నడిచిపోవాలని చెప్పి ఆ రోజుల్లో వాకిట్లో దీపాలు పెట్టుకున్నారు. అటని చెప్పి ఈ రోజుల్లో అది దానికి అవసరం లేదు అని కాదండి. దీపం అనేది ఎప్పుడు ఎవరికైనా అవసరం. అది పాజిటివిటీని, ఆ ఎనర్జీని మనకు మన కుటుంబానికి ఇస్తుంది. కాబట్టి దీపం ఉన్న ధైర్యాన్ని మనం ఎప్పుడు కోల్పోకూడదు. అంటే ఎప్పుడు ప్రతినిత్యము దీపం పెట్టుకోవాలి. అదే మన సనాతన ధర్మం కూడా, మన హైందవ ధర్మం. అలాగా ఇంకా ఇలా అందరం వచ్చారండి. ఇంకా వీళ్ళందరితో పాటు దీపాలు వెలిగించేసుకొని హారతులు ఇచ్చేసి దాని తర్వాత అందరికీ తాంబూలాలు ఇచ్చానండి. అందరూ వచ్చి ఎంతో సంతోషంగా అమ్మవారిని అలంకరించారు. అలాగే ఆమెకి ఆశీస్సులు, ఆమె దగ్గర నుంచి ఆశీస్సులు తీసుకున్నాం. అందరం అందరం కలిసి దీపాలు వెలిగించుకున్నాము. ఈ కార్తీక మాసం అందరితో కలిసి చేసుకున్న ఈ యొక్క పండగ నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. మా ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వీళ్ళందరినీ నేను ఈ విధంగా అందరూ వచ్చి చేయడం వల్ల నాకు చాలా సంతోషం. మీకు చూసే వాళ్ళకి కూడా హ్యాపీగా అనిపించుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. దాని తర్వాత మేమందరం కలిసి గ్రూపుగా కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నామండి. గుర్తుగా ప్రతి సంవత్సరం అలా తీసుకుంటూ ఉంటాము. ఇదండి ఈరోజు మా తులసమ్మ పూజ విశేషాలు. ఇది ఎలా ఉన్నది, ఏంది, మీకు నచ్చిందా? మీకు కూడా ఇలాగ చేసుకోవాలని కోరిక ఆశ ఉన్నాయండి? ఉంటే మాత్రం నాకు కామెంట్లో చెప్పండి. అది మీరు అనుకోండి, అమ్మవారి దగ్గర చెప్పుకోండి, మీ కోరిక నెరవేర్చేస్తుంది ఆమె. అంటే మనకున్న బాధలైనా సుఖాలైనా సంతోషాలైనా కోరికైనా సరే భగవంతుడు చెప్పుకుంటే ఆయనే తీరుస్తాడండి. పరమాత్ముడితో మనం కన్ కనెక్ట్ అయ్యామనుకోండి, ప్రతి ఒక్కటి ఆయనకి చెప్పుకుంటే ఆయన వింటాడు. విని ఖచ్చితంగా మనకు కావాల్సింది ఏంది, మనకి ఏదైతే మంచి జరుగుతుంది అనేది ఆయనే ఇస్తాడండి, జరిపిస్తాడు కూడా. అందుకు కూడా నేనే ఎగ్జాంపుల్. సరే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలండి అందరికీ.